Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ థర్టీ సెవెన్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అర్జున్ని ఆకృతిని గదిలోకి తీసుకువెళ్ళింది లోక. ఓహో, మీ ఫ్రెండ్ కోసమా? అది నా మీద బాగా కోపంగా ఉంది అన్నాడు అర్జున్. లోక కూయ్ కూయ్ అని అరుస్తూ ఆ రూమ్ అంతా కలయపెడుతోంది. లోక ఏంటిది? బుక్స్ ర్యాక్లో నుంచి బయటపడిన కవర్ ర్యాక్లో పెడుతూ పెట్టడానికన్నట్టు చేతిలోకి తీసుకున్నాడు అర్జున్. అదేంటో చూడాలని ఆతృతగా ఉంది అతనిలో. అది అందంగా డిజైన్ చేసిన లెటర్లా ఉంది. ఒక క్షణం ఆ లెటర్ చూడగానే ఏదో తట్టింది అతనికి. ఆ లెటర్ చూస్తే గాని ఆకృతి మనసులో ఎవరున్నది తెలియదు అనుకుని తెరిచాడు అతను. ఒక్కొక్క లైన్ చదువుతూ ఉంటే అర్థమైంది అతనికి. అలా మొత్తం చదివాడు. ఆ వాక్యాలు, ఆ కవితలు ఇవన్నీ తనకి ముందే తెలిసినట్టే అనిపించింది. కవర్ కవర్లో ఉన్న ఫొటోస్ చూశాడు ఒక్కొక్కటిగా. ఎక్కువ అర్జున్ ఫొటోస్ ఉన్నాయి. లాస్ట్ ఫోటో అర్జున్ ఆకృతి ఇద్దరిది. అది చేతిలో నుంచి జారి బోర్లా పడింది. వెనక అర్జున్ ఆకృతి పేర్లు రాసి వాటి చుట్టూ హృదయాకారం ఉంది. అంటే ఆ కవితలు, ఆ పాటలు, ఆకృతి అనుకోగానే అతని చేతిలో ఉన్న లెటర్స్, ఫొటోస్ అన్నీ కింద పడిపోయాయి. కొంత సమయం ఏమీ అర్థం కాలేదు అతనికి. ఏదో గుర్తుకొచ్చిన వాడిలా ఆకృతి ల్యాపీ తీసుకున్నాడు. ఆన్ చేశాడు అర్జున్. పాస్వర్డ్ అడుగుతోంది. ఫస్ట్ అటెంప్ట్ ఫెయిల్ అయింది. మళ్ళీ ట్రై చేశాడు. No use. ఈసారి కాస్త ఆలోచించి పాస్వర్డ్ టైప్ చేశాడు. అయినా ఉపయోగం లేకుండా పోయింది. వెంటనే ఆకృతికి కాల్ చేశాడు. మంచి నిద్రలో ఉంది ఆకృతి. హలో అంది ఆమె నిద్ర గొంతుతో. ఆకృతి అర్జున్ వాయిస్ వినిపించింది. నిద్రమత్తు వదిలి లేచి కూర్చుంది. ఉన్నావా అని అడిగాడు అర్జున్. అంది చిన్నగా. నీ ల్యాప్టాప్తో పనుంది అన్నాడు. ఎందుకు? కంగారు ధ్వనించింది ఆమె స్వరంలో. ఇంపార్టెంట్ అన్నాడు. టేబుల్ కింద డెస్క్లో ఉంది అని కాల్ కట్ చేసేలోపు హే ఆగు అన్నాడు అర్జున్. ఆమె వింటోంది. పాస్వర్డ్ అని అడిగాడు. ఏం చెప్పాలో అర్థం కాలేదు ఆమెకి. పాస్వర్డ్ చెప్పవే. అర్జున్ ఏమనుకుంటాడో అన్న భయం. చెప్పు ఆతృత అతనిలో. అది అది చెప్పు. కొన్ని క్షణాలు మౌనం తర్వాత ఎన్ఏకే అని కాల్ కట్ చేసింది. నవ్వొచ్చింది అతనికి. వెంటనే టైప్ చేశాడు. మళ్ళీ ఆకృతి నుంచి ఫోన్. ఏంటి అని అడిగాడు. నీ వర్క్ చూసుకుని అక్కడ పెట్టే, ఇంకేమీ చూడకూడదు, అవన్నీ నా పర్సనల్ ప్లీజ్ అంది. అన్నాడు అర్జున్. కాల్ కట్ చేసింది ఆకృతి. ఆమెకి టెన్షన్ తగ్గలేదు. అర్జున్ మొత్తం చెక్ చేస్తున్నాడు. తనకి లెటర్స్ పెన్ డ్రైవ్ పంపింది ఆకృతి ఏనని కన్ఫర్మ్ అయింది అతనికి. ఏదో తెలియని భావం అతన్ని చుట్టివేసింది.
ఒక వీడియో ప్లే చేశాడు. అందులో ఆకృతి పొజిషన్స్ మారుతూ పాట పాడుతూ తనకి కనబడకుండా వీడియో సెట్ చేస్తున్నట్టుంది. బావా నీ ఎదురుగా ఎప్పుడు చెప్తానో అని నిట్టూర్చి అన్ మళ్ళీ అంతలోనే చెప్పేస్తా త్వరలో తనలో తానే నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉంది. పాట పాడేటప్పుడు కరెక్ట్గా తన నీడ మాత్రమే కనిపించేలా సెట్ చేసుకుని రికార్డ్ చేసింది. ఒక్కొక్క వీడియో చూస్తున్నాడు అర్జున్. మరో వీడియో ఆకృతి ఆకృతి అర్జున్ వాయిస్ వినిపిస్తోంది ఆ వీడియోలోనే. అమ్మో బావ వచ్చేస్తున్నాడు, చూశాడంతే అంతే సంగతి, కొంచెం ఆగితే పూర్తయ్యేది, దాచేయాలి అని వీడియో కట్ చేయింది. లాస్ట్ వీడియో అందులో ఉంది. అర్జున్ చూశాడు. నీకు తెలుసా బావా, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో. అయినా నీకెలా తెలుస్తుంది? నేను బయటపడితేనే కదా. నీ పక్కనే ఉండి నువ్వు ఈ వీడియోస్ చూస్తుంటే నీ ఎక్స్ప్రెషన్ గమనిస్తూ భలే ఎంజాయ్ చేశాను. మొదట్లో భయపడ్డాను, తర్వాత నువ్వు ఎక్సైట్ అవ్వడం చూస్తుంటే భలే అనిపించేది. అది నేనే అని నీకు తెలిసిన రోజు నువ్వెలా ఫీల్ అవుతావో తెలుసుకోవాలని ఆరాట నాలో, మళ్ళీ నువ్వేమంటావో అని కంగారు అని కొంచెం ఆగి, నువ్వు లేకుండా ఉండడం చాలా కష్టం బావా, అంతలా నిండిపోయావు నాలో. నేను అన్నీ చెప్పాలంటే కష్టంగా ఉంది, నువ్వే తెలుసుకోవచ్చు కదా బావా. లేదులే, నీకెలా తెలుస్తుంది? నేను ఎప్పటిలాగా నీతో ఉంటుంటే ఇప్పటి నుంచి ఇంకా దగ్గరగా ఉండి నా ప్రేమ తెలియజేయాలి. నువ్వు ఒప్పుకుంటావో లేదో భయం వేస్తోంది బావా. ఆమె ముఖం దిగులుగా అయిపోయింది. ఆ రోజు అత్తతో మామయ్యతో నాకు పెళ్లి చేసి పంపించేయమని చెప్పావు. నాకు చాలా ఏడుపు వచ్చింది తెలుసా? అప్పుడప్పుడు అనిపిస్తుంది నేనంటే నీకు జస్ట్ బాధ్యత ఏమోనని, అంతకు మించి ఏం లేదని. ఒక్కొక్కసారి నేనంటే అందరికంటే ఎక్కువ ఇష్టంగా ఉన్నట్టు అనిపిస్తావు. నువ్వు అర్థం కావట్లేదు బావా, త్వరగా నా మనసు తెలుసుకో. కాదు కాదు, నేనే తెలుపుతాను. నువ్వు ఒప్పుకుంటావా నా ప్రేమని అని ముఖం చిన్నబుచ్చుకుంది. నువ్వు నా ప్రేమని ఒప్పుకున్న రోజు అన్నిటినీ చూపించి నీకు సర్ప్రైజ్ చేస్తా. ఆమె నవ్వింది కేరింతలు కొడుతూ. నాకు దూరం అవ్వకు బావా, నా వల్ల అస్సలు కాదు. చూసావా అని కంటిలో నుంచి జారిన కన్నీటిని చూపిస్తూ, ఇవి చూడు ఎలా వచ్చేశాయో, నువ్వు నాకు దూరం అవుతావు అన్న ఊహకే వచ్చేశాయి. కళ్ళు తుడుచుకుంటూ, నీకు ఏడిస్తే నచ్చదుగా, ఇక ఏడవనులే, I love. ఓహోహో ఇప్పుడు కాదులే, నేను డైరెక్ట్గా ప్రపోజ్ చేస్తా అని నవ్వింది. ఆ వీడియో ఆఫ్ అయిపోయింది. అతని కంట్ల నుంచి కన్నీటి చుక్కలు జారిపోయాయి. అరగంట పాటు ఎటో చూస్తూ గడిపేశాడు. లోక అరుస్తోంది. అవేమీ వినిపించట్లేదు అర్జున్కి. నాని నాని విజయ్ పిలుపుతో అవన్నీ ఎక్కడవక్కడ పెట్టేసి ఆ గది నుంచి బయటకు వచ్చాడు. లోక కోసం చూశాడు వెనక్కి తిరిగి. అక్కడ కనిపించలేదు. హాల్లోకి వచ్చాడు విజయ్ దగ్గరికి. ఆడుతోంది లోక.
నాని వెళ్ళి భోజనం చేయి, వదిన పిలుస్తోంది అంది విజయ. అలాగే అత్త అన్నాడు అర్జున్. అర్జున్ ఫైవ్ మినిట్స్ సురేంద్ర పిలిచాడు. ఏంటి మావయ్య ఇలారా? సోఫాలో కూర్చుని పక్కన కూర్చోమన్నట్టు చేతిని చూపించాడు సురేంద్ర. వెళ్ళి ఆయన పక్కన కూర్చున్నాడు అర్జున్. ఇవి చూడు, ఫోన్లో పిక్స్ చూపించాడు అర్జున్కి. ఎవరు మావయ్య ఇతను అని అడిగాడు అయోమయంగా. అన్వేష్, మన ఊరే. ఎలా ఉన్నాడు అని అడిగాడు సురేంద్ర. బావున్నాడు మావయ్య. ఇంతకీ ఎవరితను అని మళ్ళీ అడిగాడు అర్జున్. ఆకృతి కోసం మ్యాచెస్ చూస్తున్నా అర్జున్. అన్వేష్ అయితే కరెక్ట్ అనిపించింది నాకు. వెల్ సెటిల్డ్, మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంది, చూడడానికి బాగుంటాడు, అందుకే చూస్తున్నా అన్నాడు సురేంద్ర. ఇప్పుడే పెళ్ళేంటి మావయ్య అడిగాడు అర్జున్ కంగారుగా. లేదు అర్జున్, ఎంగేజ్మెంట్ మాత్రం వెంటనే చేసేయాలి. పెళ్ళి సంవత్సరం తర్వాత కానీ రెండు సంవత్సరాల తర్వాత కానీ అత్తయ్య చేసేయాలి అంటోంది. మాకు అభ్యంతరం లేదు అన్నాడు సురేంద్ర. ఆకృతికి చెప్పారా, ఒప్పుకుందా అని అడిగాడు. చెప్పను చెప్పాను, టైం తీసుకోమన్నాను, నాకు తెలిసి ఓకే చెప్పేస్తుంది. వద్దనడానికి రీజన్స్ ఏమి లేవు కదా అన్నాడు సురేంద్ర. రీజన్ కాదు మామయ్య, తనకి నచ్చాలి కదా. నేను అదే చెప్పాను. అన్వేష్ కాకపోతే ఇంకొక సంబంధం, బేబీకి నచ్చితేనే అన్నాడు సురేంద్ర. అర్జున్ ఇంకేం మాట్లాడలేదు. విజయ మౌనంగా చూస్తుండిపోయింది. సరే వెళ్ళి డిన్నర్ చెయ్యి, లేట్ అవుతుంది. అర్జున్ భుజం తట్టి వెళ్ళిపోయాడు సురేంద్ర. నిద్ర పట్టలేదు ఆకృతికి. లేచి సుమిత్ర గదిలోకి వెళ్ళింది. సుమిత్ర ఇంకా పడుకోలేదు, బుక్ చదువుతూ ఉంది. అమ్మమ్మ ఆకృతి పిలిచింది. రారా, ఏంటి అక్కడే నిలబడిపోయావు? వెళ్ళి సుమిత్ర ఒడిలో తల పెట్టుకుని పడుకుంది ఆకృతి. ఏమైంది? ఆకృతి తల నిమురుతూ అడిగింది సుమిత్ర. డాడీ చెప్పలేదా? దేని గురించి? నాకు పెళ్లి చేయాలంట, ఒక అతని ఫొటోస్ ఇచ్చారు చూడమని అంది ఆకృతి. అదా మనూరు అబ్బాయే, మంచి కుటుంబం, అన్నీ తెలుసుకుని నీకు చెప్పారు మీ నాన్న. చూసావా మరి అని అడిగింది సుమిత్ర. లేదమ్మమ్మ, నాకు భయంగా ఉంది అంది ఆకృతి. ఎందుకే భయం? ఒకసారి ఆలోచించు, మీ నాన్న ఏది చేసినా నీ మంచి కోసమే కదా. అవునే, ఎవరిని ఇష్టపడుతున్నాను అన్నావు అని అడిగింది సుమిత్ర. గతుక్కుమంది ఆకృతి. చెప్పవే, నేను మాట్లాడతా మీ నాన్నతో, ఎవరో ఏంటో తెలుసుకుంటాను అంది సుమిత్ర. అది అది నేను అబద్ధం చెప్పా అంది ఆకృతి. ఎందుకే? సుమిత్ర గద్దించింది. ఆకృతి దెబ్బకి లేచి కూర్చుంది. బావని పెళ్లి చేసుకోమని పదే పదే చెబుతుంటే అలా చేశా అంది చిన్నగా.
మౌనంగా ఉండిపోయింది సుమిత్ర. సారీ అమ్మమ్మ, తప్పలేదు అంది ఆకృతి. ఏంటి మీ ఇద్దరు? నా గుండె భారంగా మారింది. మీరిద్దరూ పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటే చూడాలని ఎన్నో కలలు కన్నానే. చివరికి నా కలలన్నీ కూల్చేశారు అంది సుమిత్ర బాధగా. మాకు ఉద్దేశం లేదమ్మమ్మ అంది ఆకృతి. అదే కదా నా బాధ, దేవుడు మీ ఇద్దరికి ముడిపెట్టలేదు అనుకోవడమే అంది సుమిత్ర. దాని గురించి వదిలే అమ్మమ్మ, మా ఇద్దరికి రాసి పెట్టలేదు అంది ఆకృతి. ఇంతకు మించి నేనేం చేయగలనే? ఆవిడ నిట్టూర్చింది. సరే నేను వెళ్తున్నా. ఉండవే, ఆకృతి చేపట్టి ఆపి, ఒకసారి అన్వేషణ చూడు, కుర్రాడు మంచోడు, రేపు మన ఊర్లో దిగుతాడట, నీకు ఇష్టమైతే రేపు సాయంత్రం కలుస్తాడట అంది సుమిత్ర. నాకేం అర్థం కావట్లేదమ్మమ్మ అంది ఆకృతి. ఎలాగైనా నానిని ఒప్పించి నీతో ముడిపెట్టేస్తా నేను అంది సుమిత్ర. అమ్మమ్మ, ఆకృతి అరిచింది. లేకపోతే ఏంటే, నీ నిశ్చితార్థం నెల నాళ్ళలో అయిపోవాలి అంటుంటే ఒకసారి అబ్బాయిని చూడు, నచ్చకపోతే వేరే సంబంధం చూద్దాం, దిగులు పడకు, అంతా మంచి జరుగుతుంది అంది సుమిత్ర. సరే, నాకు నచ్చకపోతే ఫోర్స్ చేయకూడదు అంది ఆకృతి. నీకు నచ్చకుండా ఏది జరగదులేవే, వెళ్ళు వెళ్ళి పడుకో. ఆకృతిని పంపేసి బాధగా కళ్ళు మూసుకుంది సుమిత్ర. హేమ బలవంతం మీద కొంచెం తిని రూమ్కి వెళ్ళాడు అర్జున్. ఆకృతి గురించి విషయం తెలిసిన దగ్గర నుంచి ఆలోచించుకోవడానికి టైం లేదు అతనికి. తలంతా బరువుగా ఉంది. ఆకృతి కళ్ళ ముందు మెదులుతోంది. వివిధ నుంచి కాల్ వచ్చింది. లిఫ్ట్ చేయాలా వద్దా అన్న ఆలోచన అతన్ని ఆపేస్తోంది. కాల్ కట్ అయింది. మళ్ళీ వివిధ కాల్ చేసింది. హలో అన్నాడు లిఫ్ట్ చేసి. హలో అర్జున్ అంది నవ్వుతూ. ఉమ్ అన్నాడు చిన్నగా. ఏమైంది, హెల్త్ బాగోలేదా? కంగారుగా అడిగింది వివిధ. అదేం లేదు బదులిచ్చాడు. ఊరు నుంచి వచ్చారటగా? మరి కలవలేదు ఎందుకని అని అడిగింది. అలకగా ఉంది ఆమె స్వరం. నేనే వేరే వర్క్ ఉండడం వల్ల కుదరలేదు. రేపు నేను విశ్వ వస్తున్నాం. ఎక్కడికి? మిమ్మల్ని కలవడానికి. పర్వాలేదు, నేనే వస్తాను. ఏమైంది డల్గా మాట్లాడుతున్నారు అని అడిగింది వివిధ. ఏం లేదు. నిజంగానా? నిజమే. భోజనం అయిందా? వివిధనే అడిగింది అతన్నే. అన్నాడు. అలసిపోయినట్టున్నారు, రెస్ట్ తీసుకోండి. వివిధ కాల్ కట్ చేసింది. అర్జున్ సమాధానం వినలేదు ఆమె. ఎందుకలా వివిధతో పొడి పొడిగా మాట్లాడుతున్నాడో అతనికి అర్థం కావట్లేదు. అర్జున్ అలా అంటి ముట్టనట్టు మాట్లాడేసరికి ఏడుపు వచ్చేసింది వివిధకి. కంట్లో నుంచి బయటపడకుండా కళ్ళు తుడుచుకుంది వివిధ.
ఆలోచనల మధ్య నిద్ర పట్టలేదు అతనికి. టెర్రస్ మీదకి వెళ్ళాడు అర్జున్. ఆకృతిని ఎంతగా అవమానించాడో తలుచుకోగానే బాధగా మారింది అతని మనసు. వివిధ టాపిక్ తీసుకువచ్చినప్పుడు అల్లా ఆమె ముఖం ఎలా బాధగా మారేదో అర్జున్కి గుర్తుకొచ్చింది. వివిధ మీద ద్వేషం పెంచుకోలేదు. ఎప్పుడూ తననే సమర్థించింది. గత నాలుగు నెలలుగా ముభావంగా ఎందుకుండేదో అతనికి గుర్తొచ్చింది. ఆ కవితలు పాటలు అన్నీ ఎంత ప్రేముంటే రాయగలదు. వాటిని చూసే కదా వివిధకి ఎస్ చెప్పాడు తను. ఇప్పుడు అవన్నీ పంపింది వివిధ కాదు అంటే చాలా కష్టంగా ఉంది అతనికి. ఆ గొంతు విని ఆ కవితలు చదివే తనకే తెలియకుండా ఆమెని ఆరాధించాడు. తన హృదయంలో తనకే తెలియకుండా చోటిచ్చాడు. ఎంత పొరపాటు జరిగిపోయింది. ఫోన్ కాల్స్ వల్ల వివిధనే ఆ లెటర్స్ పంపింది అనుకున్నాడు. వివిధ ప్రపోజ్ చేయగానే ఆలోచించడానికి టైం తీసుకున్నాడు. తన మనసు కోరుకునేది వివిధనే అనుకున్నాడు. కానీ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు అర్జున్. తప్పంతా తనదే. నిజ నిజాలు తెలుసుకోకుండా నిర్ణయం తీసేసుకున్నాడు. వివిధని చూసో ఆమె ప్రేమను చూసో ఒప్పుకోలేదు. తన మనసు ఆ అజ్ఞాత ప్రేమికురాల్ని ప్రేమికురాలి ప్రేమను ఫీల్ అయ్యి ఆమెనే వివిధ అనుకున్నాడు. ఇప్పుడు అంతా తలక్రిందులైంది. తనేమాత్రం ఊహించని ఆకృతి అయింది. మనసు చంపుకొని వివిధతో ఉండగలడా? ఆమెను మునుపటిలా చూడగలడా? తల పట్టుకుని మోకాళ్ళ మీద కూర్చున్నాడు అర్జున్. అయోమయం అతనిలో. ఏది తేల్చుకోలేని పరిస్థితి, నిస్సహాయత. ఆకృతి వివిధ ఇద్దరు అర్జున్ ముందు కన్నీళ్లతో నిలబడి ఉన్నారు. నన్ను వదిలేస్తావా ఇద్దరు అడుగుతున్నారు. అర్జున్కి ఏం చెప్పాలో తెలియట్లేదు. ఇద్దరు చేతిని ముందుకు పెట్టారు. ఎవరి చెయ్యి అందుకోవాలో తెలియట్లేదు అతనికి. వివిధ మెల్లిగా చేతిని దించింది. ఆకృతి చేతిని వెనక్కి తీసుకుంది. ఇద్దరు చీకట్లోకి వెళ్ళిపోతున్నారు. మెల్లి మెల్లిగా కనుమరుగైపోతున్నారు వాళ్ళు. ఎవరి వెంట వెళ్ళి వెళ్ళాలో తెలియట్లేదు అర్జున్కి. అతని కాళ్ళు బందీ అయినట్టున్నాయి. ముందుకి కదలట్లేదు అసలు. వెళ్ళొద్దు అరుస్తున్నాడు చేతిని ముందుకు చాపి. ఇద్దరు వెనక్కి తిరిగి అతన్ని చూసి చిన్నగా నవ్వారు. ఆకృతి వివిధ ఇద్దరకు అతని చూపుకి అందట్లేదు. చాపిన చెయ్యి ఒకే వేలిని బిగించి గట్టిగా అరిచాడు అర్జున్. ఉలిక్కిపడి లేచాడు అర్జున్. అతను చుట్టూ చూశాడు. చీకటి, చుట్టూ చీకటి, మొత్తం చీకటి. తను టెర్రస్ మీదనే ఆలోచిస్తూ నిద్రపోయాడని అతనికి అర్థమైంది. చల్లగాలికి కూడా ఒళ్ళంతా చిరుచెమటలు పట్టేసాయి అతనికి. అతని గుండె చాలా అంటే చాలా వేగంగా కొట్టుకుంటోంది. బలంగా ఊపిరి పీల్చుకున్నాడు. అంతా కల అని అర్థమవడానికి కొంత సమయం పట్టింది అతనికి. తన గదిలోకి వచ్చి నీళ్లు తాగి టైం చూశాడు. మూడు గంటలు దాటింది. వివిధ ఆకృతి ఎలా ఉన్నారో తెలుసుకోవాలి అనిపించింది అతనికి.
ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు అర్జున్. అతనికి విచిత్రంగా ఉంది అదంతా. ఇలాంటివి నమ్మడు తను. కానీ ఈ సమయంలో ఏదో భయం కుదిపేస్తోంది తన్ని. అందుకే అంటారు అనుభవిస్తే గాని తెలియదని. ఆకృతికి కాల్ చేయబోయి అతను చివరి క్షణంలో ఆగిపోయాడు. వివిధ ఫోను మోగుతుంటే కళ్ళు మూసుకుని నులుముకు మరీ తెరిచి ఫోన్ తీసుకుని డిస్ప్లే మీద ఉన్న పేరు చూడగానే కంగారు మొదలైంది ఆమెలో. వెంటనే లిఫ్ట్ చేసి, హలో సార్, మీరు బాగానే ఉన్నారా? ఎప్పుడు కాల్ చేశారేంటి? వెనక ఎవరో తరిమినట్టు అడిగింది వివిధ. వివిధ కూల్ అన్నాడు. అంది. ఆమెకింకా కంగారు తగ్గలేదు. నువ్వు బాగానే ఉన్నావా అని అడిగాడు కొన్ని క్షణాల మౌనం తర్వాత. బాగున్నాను, మీకేమైంది అని అడిగింది. నాకేం కాలేదు, ఏదో కల, అందుకే కాల్ చేశా, పడుకో ఇక అన్నాడు. నాకేమైంది కల్లో? ఏం కాలేదు, ఉంటాను. కాల్ కట్ చేశాడు అర్జున్. అర్జున్ తన కోసం అంతలా ఆలోచిస్తుంటే అప్పటి వరకు అర్జున్ కోసం పడిన బాధంతా ఎగిరిపోయింది వివిధకి. ప్రశాంతంగా నిద్రకి ఉపక్రమించింది ఆమె. ఆకృతికి కాల్ చేద్దామా వద్దా సందిగ్ధంలో ఉండిపోయాడు అర్జున్. తన ఆలోచనల నడుమ నలిగిపోయి ఫోన్ చేసే ప్రయత్నం విరమించుకున్నాడు అతను. ఆకృతి ఏడుస్తోంది ఎదురుగా ఉన్న అర్జున్ని చూసి. నేను మొత్తం తెలుసుకున్నాను అని అర్జున్ అనగానే ఆకృతి ఆశ్చర్యపోయింది. ఇప్పుడు చెప్పడానికి ఏమీ లేదు, నువ్వు వెళ్ళిపో అర్జున్ అంది ఆమె. I'm really సారీరా ఆమె చేతులు పట్టుకుని అన్నాడు. వదులు, నా వల్ల కావట్లేదు, నువ్వు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో ఏడుస్తూ అరుస్తోంది ఆమె. నేను చివరిగా చెప్పేది ఒక్కసారి విను బ్రతిమాలుతున్నాడు అర్జున్. నో, నేను వినను, నేను వినను, ముందుకి నుంచి వెళ్ళిపో అని గబగబా రూంలోకి వచ్చి గోడకి ఆనుకుని నిలబడి ఏడుస్తోంది. అర్జున్ కూడా ఆమె వెనకాలే వచ్చాడు. ఆమెకి ఎదురుగా నిలబడ్డాడు. వెళ్ళమని చెప్తే అర్థం కాదా? ఇప్పుడు నువ్వు చేసేది ఏం లేదు, డాడీ చూస్తే బాగోదు, వెళ్ళు ఆమె అరుస్తోంది. నువ్వు అరవడం ఆపుతావా? ఎందుకు అరుస్తున్నావు? నా మీద కోపం లేకుండా కావాలని ఎందుకు కోపం చూపిస్తున్నావు? నోరు మూయ్, నేను చెప్పేది ఒకసారి వింటావా అని అడిగాడు అతను సహనం కోల్పోతుంటే. ఏం చెప్తావు, ఏం వినాలి? ఇంకా ఏదో అనేలోపు ఆమె పెదవులకు అతని పెదవులతో జతచేశాడు ఆమెని మాట్లాడనీకుండా. ఆమె కన్నీరు కారుస్తూనే ఉంది. అతను ఆమె చుట్టూ చేతులు బిగించి ఆమెను అంటిపెట్టుకున్నాడు. కళ్ళు మూసుకొని కన్నీరు కారుస్తున్న ఆమెనే చూస్తూ తన ముద్దుని కొనసాగిస్తున్నాడు.
ఆమె అతన్ని వ్యతిరేకించడం లేదు. వ్యతిరేకించదు అని అతనికి తెలుసు. లైట్ వెలుతురులో వాళ్ళిద్దరి నీడ ఒకటిగా కనిపిస్తోంది. అంత దగ్గరగా ఉన్నారు ఇద్దరు. అర్జున్ కంట్లో నుంచి నీటి బొట్టు రాలే. అవి ఆమె చెంపల మీద రాలే. ఆ స్పర్శకి కళ్ళు తెరిచింది ఆమె. ఇద్దరి చూపు జత అయింది. వారి పెదాలు మెల్లిగా దూరం జరిగాయి. ఉలిక్కిపడి లే నిద్రలేచింది ఆకృతి. తనకొచ్చిన కల వల్ల భయం పట్టుకుంది. అదంతా కల, నిజం కాదు. ఇలాంటి కల వచ్చిందేంది? బావ నేను అలా జరగదు, జరగకూడదు. అన్ని కలలు నిజం అవ్వవు. నో బావా, బావ మనసు మారితే వివిధ బాధపడుతుంది. తెలియకూడదు బావకి, ఎప్పటికీ తెలియకూడదు. నేను బావతో బావ జీవితంలో ఉండకూడదు. నేను ఏం చేయాలి, ఏం చేయాలి? ఆ అవును, అదే కరెక్ట్ అనుకుని గది బయటకు వచ్చింది ఆకృతి. అప్పటికే తెల్లవారిపోయింది. సుమిత్ర కోసం ఆమె గదికి వెళ్ళింది. సుమిత్ర లేదు అక్కడ. హాల్లోకి వచ్చి చూసింది. పూజ గదిలో ఉంది సుమిత్ర అని ఆమెకు అర్థమైంది. అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళి పోయింది ఆకృతి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అటు ఇటు తిరుగుతూనే ఉంది గదిలోనే. ఫోన్ పదే పదే మోగుతుంటే విసుగ్గా చేతిలోకి తీసుకుంది ఆకృతి. డిస్ప్లే మీద అర్జున్ పేరు కనిపిస్తుంటే ఆ కల గుర్తొచ్చి ఫోను వదిలేసింది. ఫోన్ నేలని చేరి నెర్ర కొట్టింది. అప్పుడు మోగడం ఆగిపోయింది ఆ ఫోన్. తనేమి చేసిందో కాసేపటికి కానీ అర్థం కాలేదు. తల పట్టుకుని కూర్చుంది ఆకృతి. ఆకృతి, ఆకృతి! సుమిత్ర అరుపుతో ఏంటమ్మమ్మా గదిలో నుంచి అంది విసుగ్గా. అన్వేష్ని కలుస్తావా సాయంత్రం అని అడిగింది. ఒక్క నిమిషం మౌనం. ఆలోపు సుమిత్ర మెట్లెక్కేసి పైకొచ్చింది. నిన్నేనే చెప్పవే అంది. ఆమెకి అదే కావాలి. నాని ఫోన్ చేస్తాడు, మళ్ళీ చేస్తానన్నాడు. ల్యాండ్లైన్ దగ్గరికి వెళ్ళు చెప్పేసి వెళ్ళిపోయింది సుమిత్ర. ఫ్రెష్ అయ్యి హాల్లోకి వెళ్ళింది. ల్యాండ్లైన్ మోగింది. ఆకృతి గుండె వేగం పెరిగింది. కథ కొనసాగుతోంది. అర్జున్ ఆకృతికి ఎందుకు కాల్ చేసినట్టు? మొత్తానికి అర్జున్ ప్రేమించినది ఆకృతిని అని అతనికి అర్థమైపోయింది. ఇప్పుడు అతను ఏం చేయబోతున్నాడు? మీరేమనుకుంటున్నారు? అలాగే ఈ ఎపిసోడ్లో మీకు ఏమర్థమైంది కామెంట్ చేయండి. Thank you.